ఊపుకుంటూ ఊపుకుంటేటో పోతున్నావు, ఏం కూర వండాలో చెప్పిపోరాదు.
దాని పేర్ల మొదటి అక్షరం ప్రశ్నిస్తది, రెండో అక్షరం బెదిరిత్తది, మూడో అక్షరమేమో గౌరవిస్తది. దాన్ని అండు.
అన్ని అల్లిబిల్లి మాటలు మాట్లాడుతావు, ఏందో చక్కగా చెప్పిపో.
మొగన్ని గాయ గత్తర చేసుడైతే తెలుస్తుంది కదా.
ఏహే చెప్పు.
నిన్నగాక మొన్న తెచ్చిన కదే గడ్డ.
ఓహో క్యాబేజా?
క్యాబేజే.
వసే మా ఫ్రెండ్ వచ్చాడు, వేడివేడిగా కాఫీ తీసురా.
ఇంకెవడు, ఆ పొట్టేదో గోవిందే వస్తుంటాడు.
క్వశ్చన్సా? ఏంటి అడుగు.
ఒకటి ఒకటి ఎంత?
ఒకటి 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 ఎంత? ఇదో పెద్ద ప్రశ్న, దీనికి నేను సమాధానం చెప్ప.
ఒరే చెప్పరా చెప్పరా చెప్పరా.
అబ్బో అబ్బో, చాలా డిఫికల్ట్ క్వశ్చన్ ఇది. ఒకటి ఒకటి ఎంత? ఒకటి ఒకటి రెండు.
చా ఇదెంత?
యా. ఒకటి.
ఇది కలిపితే పదకొండు.
ఒకటి. రెండు. పదకొండు ఎలా అవుతుంది? పదకొండు ఎలా అవుతుంది?
అబ్బాయి షాపింగ్ చేయాలనుకుంటే బ్యాంకులో బ్యాలెన్స్ ఉండాలి, అదే అమ్మాయి షాపింగ్ చేయాలనుకుంటే హస్బెండ్ ఉంటే చాలు.
ఏంటి మీరు డ్యూటీకి వెళ్ళిపోయారు కానీ మన స్లాబ్ ఇంత పెద్ద పెచ్చి ఊడి పడిపోయిందండి.
అప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను వంటగదిలో వంట చేస్తున్నానండి.
ఎప్పుడు వంటగదిలో ఏడ్చే బదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా.
కామర్స్ ఎయిటీ సిక్స్
కష్టపడి చదివాను నాన్న.
ఇంగ్లీష్ నైన్టీ టూ ఏమో నీ కొడుక్కి స్వీట్స్ ఏమైనా ఉంటే పట్రా.
కష్టపడి చదివాను నాన్న.
అలాగే.
ఎకనామిక్స్ వన్ ట్వంటీ టూ ఎంత కష్టపడి చదివితే మాత్రం వందకి నూట ఇరవై రెండు అలా వేస్తాడు రా.
కష్టపడి చదివాను నాన్న. క్వశ్చన్ పేపర్ లో మూడింటికి రాయమంటే నేను అన్నింటికి రాశాను.
నువ్వు మూడింటికి రాస్తే వాడు ఆరింటికి వేసాడా? తెలుగు.
ఓయ్, నువ్వు అడిగిన క్వశ్చన్ కి నాకు ఆన్సర్ తెలిసిపోయింది.
ఆరెంజ్ కలరా ఫ్రూటా?
ఆరెంజ్ అంటే ఆరెంజ్ కలర్ లో ఉన్న ఫ్రూట్.
ఏడ్చినోతి, ఆరెంజ్ అంటే రామ్ చరణ్ నటించిన సినిమా.
సరే, నేను ఇప్పుడు ఏదైనా క్వశ్చన్ అడుగు, నేను ఆన్సర్ చెప్తాను. నేను ఆన్సర్ చెప్పలేకపోతే నువ్వు ఏది చెప్తే అది చేస్తానే.
సరే, నేను ఇప్పుడు అడిగే క్వశ్చన్ కి పిచ్చోళ్ళు అయితే లేదు అంటారు.
ఓకే అడిగే.
నీకు పిచ్చుందా లేదా?
ఏం పని చేయమంటావు చెప్పు.
పొయ్యి గిన్నెలు కడుపు. కాస్త కలర్ పెంచితేను.
ఈ మధ్యన వుడ్ వాస్ గ్రేప్ వాటర్ తాగుతున్నాగా. చిన్నపిల్లలు కదా భయ్యా, నేను పెద్ద.
పక్కింటి నిర్మలాది మంగళసూత్రం లాక్కపోయినారంట దొంగలు.
లాక్కపోయినోడు దొరికితే మాత్రం మూడేళ్ళు జైలు శిక్షనే, కట్టిన మాకు మాత్రం జీవితాంతం శిక్షనే.
కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
సంధ్య అర్థమైందా?
అర్థమై అర్థం కాక నేనుంటే, అర్థమైన నువ్వు అర్థం కాని నన్ను అర్థమైందా అని అడిగితే, అర్థం కాని నేను అర్థమైన నీకు అర్థం కాలేదని నీకు అర్థమయ్యే విధంగా ఎలా చెప్పాలి?
నీకు అర్థమవుతుందా?
నీకు అర్థమైందా అండి?
టంగ్ ట్విస్టర్ గా బాగుంది కదండి, మీరు ట్రై చేయండి.
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ. ఏమండి, మనుషులకి తప్ప మరే ఇతర జీవులకి బీపీలు గాని షుగర్లు గాని ఎందుకు రావండి?
ఎందుకంటే వాటికి పెళ్ళిళ్ళు కావు కాబట్టి.
ఓపిక పట్టినంత కాలం మనం మంచివాడమే. ఓపిక నశించి తిరిగి ఒక మాట అని చూడు, అప్పటి వరకు మనం చేసిన మంచి మొత్తం పోయి మనం ఒక శత్రువులాగా చీడ పురుగులాగా చూస్తారు. ఎవరో కాదు, మన అనుకునే మనవాళ్ళు.
గతం గురించి ఆలోచన వద్దు, భవిష్యత్ గురించి నిరీక్షణ కూడా వద్దు. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందో, ఎలా వచ్చిందో, ఎలా వస్తుందో అది నవ్వుతూ స్వీకరించు, చాలా హ్యాపీగా ఉంటావు. So be happy, be positive.
బాబాయ్, అలా అమెరికా దాకా వెళ్ళి తిరిగి వచ్చేద్దాం పదండి.
ఏంటమ్మా, నీ దగ్గర అన్ని డబ్బులున్నాయా?
మనం అసలే మిడిల్ క్లాస్ వాళ్ళం బాబాయ్, మన దగ్గర డబ్బులు ఎక్కడుంటాయి?
మరి అమెరికా ఎలా తిరిగి వస్తావమ్మా?
గూగుల్ మ్యాప్ లోకి వెళ్ళి తిరిగి సచ్చేద్దాం బాబాయ్.
ఏ ఫోన్ పే చేస్తే తెచ్చుకోపో.
ఓకే. మమ్మీ వాటర్ తీసుకురావా?
వచ్చి తీసుకెళ్ళు.
ప్లీజ్ మమ్మీ తీసుకురా.
వచ్చి తీసుకపోలేకపోతే వచ్చి ఇప్పుడు కొడతా.
కొట్టడానికి వస్తా కదా, అప్పుడు తీసుకురా.
శబాష్ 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 శబాష్.